మణిపూర్లోని బిష్ణుపూర్ జిల్లాలో నిన్న అర్ధరాత్రి 12:30 గంటల ప్రాంతంలో భద్రతా బలగాల శిబిరంపై జరిగిన దాడిలో ఇద్దరు సీఆర్పీఎఫ్ మృతి చెందగా మరో ఇద్దరు గాయపడ్డారు. మణిపూర్లో మిలిటెంట్లు భద్రతా బలగాల శిబిరంపై దాడికి తెగబడ్డారు. నారన్ సైనా గ్రామం వైపున ఉన్న కొండ ప్రాంతాల నుంచి కుక్కీ మిలిటెంట్లు గన్ ఫైర్కు పాల్పడ్డారు. వ్యాలీలో ఉన్న కేంద్ర బలగాల పోస్టును వాళ్లు టార్గెట్ చేశారు. నారన్ సైనా గ్రామం వైపున ఉన్న కొండ ప్రాంతాల నుంచి కుక్కీ మిలిటెంట్లు గన్ ఫైర్కు పాల్పడ్డారు. మృతుల్లో సబ్ ఇన్స్పెక్టర్, హవల్దార్ ఉన్నారని పోలీస్ వర్గాలు తెలిపాయి. మణిపూర్ సంక్షోభానికి ఏడాది కాలం కావస్తున్న తరుణంలో ఈ అటాక్ జరిగినట్లు ఉన్నత స్థాయి పోలీసు వర్గాలు భావిస్తున్నాయి. కొండ ప్రాంతాల్లో దాక్కుని ఉన్న మిలిటెంట్లు రానున్న రోజుల్లో దాడులు పెంచే అవకాశాలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. ఔటర్ మణిపూర్ లోక్సభ నియోజకవర్గానికి పోలింగ్ జరిగిన కొన్ని గంటల తర్వాత ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం.